వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన మరో చెత్త చట్టం ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం రెండు వేల ఇరవై మూడు. ఇది భూ కబ్జాదారులకు వరంగా మారింది. స్థిరాస్తుల వివాదాల పరిష్కారం కోసం కోర్టుల్ని ఆశ్రయించి పరిష్కరించుకునే ప్రజలు ఇప్పుడు అధికారుల వద్దకు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. గతంలో అధికారులు చేసిన తప్పిదాల వల్ల కోర్టులకు వెళ్లిన ప్రజలు తిరిగి అధికారుల వద్దకే వెళ్లాల్సి రావడం ప్రభుత్వ దగా, దోపిడీతనానికి నిదర్శనం. ప్రజల ఆస్తులకు ముప్పని తెలిసినా ఏమాత్రం పట్టించుకోకుండా భూమిని దోచుకోవడమే పనిగా పెట్టుకున్న జగన్ ఇష్టారాజ్యంగా వ్యవహరించి చట్టాన్ని రైతుల పాలిట శాపంలా మార్చారు. కొత్త చట్టం ద్వారా జగన్ తనకు అడ్డొస్తున్న న్యాయ వ్యవస్థను పక్కన పెట్టడంపై న్యాయవాదులు భగ్గుమన్నారు. దళిత, గిరిజన, చిన్న సన్నకారు రైతుల భూముల కబ్జా కోసమే తప్ప మరేమీ లేదనంటున్నారు. మరి వైకాపా ప్రభుత్వం ఈ చట్టంను ఎందుకు తీసుకొచ్చింది? రాజ్యాంగ హక్కులను కాలరాస్తున్న జగన్ అసలు ఏం చేయాలనుకున్నారు? ఇప్పుడు చూద్దాం.
జగన్ మొదటి నుంచి ప్రజల కోసం కాక ప్రజల ఆస్తుల్ని ఎలా కొల్లగొట్టాలనే ఆలోచనతోనే పనిచేయటం మొదలుపెట్టారు. ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ప్రజలకు ఏమాత్రం అవసరం లేని అనాలోచిత చట్టాల్ని తెరపైకి తెచ్చి జనాల్ని ముప్పతిప్పలు పెట్టారు. రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తూ ప్రజల్ని దోచుకోవటమే పనిగా పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం AP Land Titling Act రెండు వేల ఇరవై మూడును గతేడాది అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి తెస్తూ గతేడాది ఐదు వందల పన్నెండు జీవోను జారీ చేసింది వైకాపా సర్కార్. దీంతో భూ యజమానులు, కొనుగోలుదారులకు భూమి హక్కులపై భరోసా కోల్పోవాల్సిన దుస్థితి వచ్చింది. వివాద పరిష్కారాల కోసం కోర్టుకు వెళ్లకుండా రైతుల స్వేచ్ఛను వైకాపా ప్రభుత్వం హరించింది. ముఖ్యంగా కొనుగోలు సమయాల్లో జరిగే అవకతవకల్ని ఇక నుంచి ట్రైబ్యునళ్లలో ప్రభుత్వం నియమించే టీఆర్ఓ పరిష్కరిస్తాడని చెప్పడంతోనే అసలు సమస్య మొదలైంది. లంచాలిస్తే పని కాదని ముద్రపడిన రెవెన్యూ వ్యవస్థపై ప్రజల్లో విశ్వసనీయత అంతంతే. భూ వివాదాల శాశ్వత పరిష్కార బాధ్యతను రెవెన్యూ యంత్రాంగం చేతుల్లో పెట్టడం వల్ల ప్రజలకు మేలు కంటే కీడే ఎక్కువని, ఆర్థికంగా భారమని న్యాయవాదులు చెబుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది ఈ చట్టం. ఇది రాష్ట్రపతి ఆమోదం కూడా పొందింది. అయితే ఈ చట్టం వాళ్ళు తెచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు కొనాలనుకుంటే వాళ్ళకి ఇక్కడ చట్టాలు అడ్డం వస్తున్నాయి. అలానే కోర్టులో ఉండటం వల్ల ఒక టైటిల్ అనేది ఏర్పట్టలేదు అనే ఉద్దేశంతో వాళ్ళకు అనుకూలంగా ఒక వంద ఎకరాలు అలాంటివి కొనటం కోసం అనేది ఈ చట్టాన్ని తీసుకొచ్చి భూమి మీద హక్కు వివాదం అనేది కోర్టులో ఉండకూడదు అనే ఉద్దేశంతో తీసుకొచ్చారు.
ఇప్పటికే వైకాపా నేతల భూ బాగోతాల కథలేంటో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఇప్పుడు భూ సమస్యల పరిష్కారం కోసమని ఈ కొత్త నాటకం తెరపైకి తెచ్చారు. దీని మూలంగా సామాన్యులిక వైకాపా ప్రభుత్వం నియమించే అధికారుల పెత్తనాల్ని చూడాల్సి వస్తుంది.
ఎందుకంటే ఈ యాక్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందలకు పైగా ఉన్న సివిల్ కోర్టుల్లో దావాల దాఖలుకు వీల్లేకుండా నిషేధించారు. భూ వివాదాల్ని పరిష్కరించాల్సిన చట్టం తెలిసిన న్యాయ కోవిదుల్ని జగన్ పక్కన పెట్టేసి title registration officer T R O, land titling appellate officer ఎల్టీఓలను తీసుకొచ్చారు. ఏపీ ల్యాండ్ అథారిటీ ఏ వ్యక్తినైనా టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారిగా నియమించవచ్చని సెక్షన్ ఐదు ఒకటిలో అనుకూల సెక్షన్ పొందుపరిచారు. మరి వీరి అర్హతలేంటి? ఏ శాఖకు చెందిన ఏ స్థాయి అధికారిని నియమిస్తారో తెలియదు. అయితే ఈ అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తూ ఉండడంతో అధికార పార్టీకి ఎక్కువగా లాభం చేకూర్చడం తప్ప రైతులకు మేలు చేసే ఉద్దేశం లేదు. ఇన్ని రోజులు రైతులు తమ భూమిపై ఈ సమస్యలు ఉన్నాయి, పరిష్కరించండి బాబోయ్ అంటూ రెవెన్యూ ఆఫీసుల చుట్టూ చెప్పులరిగేలా తిరిగారు. అయినా ఫలితం లభించలేదు. తిరిగి మళ్లీ అలాంటి అధికారులకే భూములకు సంబంధించిన శాశ్వత హక్కుల్ని కల్పించటం జగన్ పాలనా దక్షతకు నిదర్శనం. పనిని సులభం చేయాల్సిన వ్యక్తే తిరిగి చిక్కుల్లో పడేయడమంటే ఇదే కావచ్చు. ఇన్ని రోజులు కనీసం కోర్టులకైనా చెప్పుకునే వీలుంది. మరి ఇప్పుడు ప్రజలు వారి సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలి? ఈ చట్టం వల్ల ఇప్పటివరకు భూములకు ఉన్న ముప్పై రకాల రికార్డులు అంటే పట్టాదారు పాసుబుక్కు, టైటిల్ డీడ్, అడంగల్, వన్ బి లాంటివి ఇక కనిపించమంటున్నారు. అదే జరిగితే కొన్నేళ్ల నుంచి భూ అనుభవదారు పట్టా కలిగిన రైతుల పరిస్థితేంటి? ఈ చట్టంతో సివిల్ కోర్టుల్లో దాఖలు చేయాల్సినవి ఇక నుంచి ప్రతి జిల్లా కేంద్రంలో ఉండే ట్రైబ్యునళ్లలో చేసుకోవాలి. అయితే ఇన్ని కోర్టుల్లో ఉన్న లక్షల సమస్యలు ఇరవై ఆరు ట్రైబ్యునళ్లలో త్వరితగతిన పరిష్కరిస్తామని ప్రభుత్వం చెప్పటం విడ్డూరంగాక మరేంటని నిపుణులు అంటున్నారు.
సామాన్య ప్రజలు ఎవరైనా కొద్ది కొద్ది ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నటువంటి వాళ్ళకి అది వివాదాల్లో ఏర్పడితే వాళ్ళ లైవ్లీహుడ్కే ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పుడే మనం ఈ రెవెన్యూ రికార్డ్స్లో ముఖ్యంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, టైటిల్ డీడ్స్ కానీ, లేకపోతే ల్యాండ్ని ఆన్లైన్లో ఎంట్రీ చేసేటువంటి క్రమంలో అనేకమైనటువంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ భూమికి సంబంధించినటువంటి అనేక అంశాలు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులు, ఎంఆర్ తహసీల్దారులు లేదా ఆర్డీఓలు లేదా జాయింట్ కలెక్టర్లు, వీళ్ళ మీద రాజకీయ జోక్యం అనేటువంటిది తీవ్రంగా పెరిగిపోయింది. రాజకీయ ఒత్తిళ్లకు అనుగుణంగా ఈ రెవెన్యూ ఎంట్రీస్ అనేటువంటి మారిపోతున్నటువంటి విధానం, దీని ద్వారా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా వేలాది కేసులు ఫైల్ అవుతున్నటువంటి విషయం ఇప్పుడు మనం కళ్ళ ముందు కనపడతా ఉంది. అంటే చట్టం దృష్టి నుంచి దీన్ని తప్పించి, కోర్టుల దృష్టి నుంచి తప్పించి ప్రజల యొక్క ప్రాథమిక హక్కుల్ని లేదా ప్రాథమిక ప్రజలకు ఉన్నటువంటి జీవించే హక్కుని లేదా ప్రజలకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి త్రీ హండ్రెడ్ ఏలో ఇచ్చినటువంటి ఆస్తి హక్కుని కాలరాసే విధంగా ఈ land titling act two thousand twenty two భూ యాజమాన్య హక్కు చట్టం అనేటువంటిది తీసుకురావడం జరిగింది. ఇది చాలా ప్రమాదం.
భూ హక్కు చట్టం ద్వారా అధికార పార్టీ నేతల ఒత్తిడితో నిరక్షరాస్యులు రైతుల భూములను ఇతరుల పేర్లపై మార్చేయవచ్చు. ఇందులో వైకాపా నేతలు చాలా సిద్ధహస్తులు. అలాగే ఒకసారి టైటిల్ రిజిస్టర్లో పేరు చేరితే ఇష్టానుసారంగా మార్చటానికి వీలుండదు. అది బలమైన సాక్ష్యమని టైటిలింగ్ చట్టం చెబుతోంది. కానీ రిజిస్టర్లో పేర్లు చేర్చే క్రమంలో కొందరు అధికారులు, రాజకీయ నేతలు చెప్పినట్లు తారుమారు చేసే ప్రమాదం ఉంది. అలాగే వివాదాన్ని పరిష్కరిస్తూ న్యాయస్థానాలు ఇచ్చిన ఉత్తర్వుల్ని పదిహేను రోజుల్లోపు టీఆర్ఓ దృష్టికి తీసుకురావాలి.
కోర్టుల తీర్పు ప్రతులను పదిహేను రోజుల్లోనే టీఆర్ఓ దృష్టికి తీసుకెళ్లకుంటే వాటిని అమలు చేయటం సాధ్యం కాదని చెప్పడం ప్రభుత్వ లెక్కలేనితనానికి నిదర్శనం. ఆస్తులకు సంబంధించిన దస్తావేజులు ప్రస్తుతం యజమానుల దగ్గరే ఉంటున్నాయి. క్రయ విక్రయాల సమయంలో వాటిని అధికారికంగా వాడుకోవచ్చు. తాజా చట్టం ప్రకారం ఈ దస్తావేజులకు విలువే లేకుండా పోనుంది. ముఖ్యంగా అధికారుల్ని దారిలోకి తెచ్చుకుని ఎవరైనా ప్రభుత్వ దేవాదాయ భూములకు యజమానిగా టైటిల్ రిజిస్టర్లో వారి పేరు చేర్పించుకుంటే దాని గురించి పట్టించుకునే వాళ్లుండరు. ఇలా మొత్తం వైకాపా నాయకులకు అనుకూలంగా మార్చుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తీసుకొచ్చారు. AP భూ యాజమాన్య హక్కు చట్టంతో ప్రజల ఆస్తులకు రాష్ట్రంలో రక్షణ కరువైంది. ముఖ్యంగా తమకు ఎన్నో ఏళ్లుగా అడ్డుగా వస్తోన్న న్యాయ వ్యవస్థను జగన్ ఈ చట్టం ద్వారా అడ్డు తొలగించుకున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని స్థిరాస్తులన్నింటిపై వైకాపా ప్రభుత్వం కన్నేసింది. అందులో భాగంగానే భూముల రీసర్వే చేస్తోంది. అది పూర్తయితే ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని ఇష్టారీతిన వైకాపా నాయకులు హక్కులు పొందటం ఎంతో సులభమవుతుంది. అదే జరిగితే మాయల మరాఠీ అయిన జగన్ రాత్రికి రాత్రే భూములను పేపర్ల మీద అమ్మేసినా చెప్పుకునే దిక్కుండదు. ప్రస్తుతానికి ఈ చట్టాన్ని అమలు చేయటం లేదని చెబుతూ చట్టం అమలుకు నిబంధనలు కూడా ఇంకా తయారు చేయలేదని కల్లబొల్లి మాటలను ప్రభుత్వం వల్లెవేస్తోంది. అయితే ఇదంతా ఎన్నికల వేళ జగన్ ప్రదర్శిస్తోన్న నాటకమని ప్రజలకు అర్థమవుతోంది.